పనికిమాల సన్నాసి నా కొడుకులు ముఖ్యమంత్రి అయ్యాడు ఒక రాక్షసులు పరిపాలన చేస్తున్నాడు పవిత్రమైన భూమి మంది తెలుగు గడ్డ ఇటువంటిలో రాక్షసు నా కొడుకులు అందరూ కూడా ఇలా పదవుల్లోకి వచ్చి ఈ రాష్ట్రాన్ని భ్రష్టు పట్టిస్తున్నారు మీకు ఒక మనవి చేయాలి నేను నిజంగా పుట్టినరోజు సందర్భంగా వచ్చాను కానీ మిమ్మల్ని చూసిన తర్వాత కొన్ని రాజకీయాలు కూడా మాట్లాడవలసిన అవసరం ఉందని చెప్పి నేనైతే భావిస్తున్నాను ఇవాళ రాష్ట్రంలో మీరు అనుకుంటున్నారు పరిపాలన సాగుతుందని ఎక్కడ సాగుతుంది దోపిడీ ఎక్కడ చూసినా దోపిడీ తప్పించి ప్రజా సంక్షేమం గురించి పరిపాలన జరుగుతుందా ఒక్కసారి మీరు అందరూ కూడా ఆలోచన చేయవలసిన అవసరం ఉంది మన విశాఖపట్నం వచ్చాడు ఈ దరిద్రుడు ఎవరో దరిద్రుడు జగన్మోహన్ రెడ్డి నా కొడుకులండి గౌరవం లేదు ఆడి గౌరవం ఏంటి అతనికి గౌరవం ఏంటే గౌరవం ఏంటి మనం ఒక మంచి గౌరవిద్దాం దొంగనా కొడుకులు గౌరవ ఇవ్వాల్సిన అవసరం మనకి తెలుగు వాళ్ళకి వచ్చి దొంగ మన విశాఖపట్నం వచ్చాడు అంటాడు నైన్టీ నైన్ పర్సెంట్ పనులు అయిపోయాట ఏంటి ఏటా పనులు ఇచ్చిన మాట ప్రకారం నైన్టీ నైన్ పాయింట్ నైన్ పనులు పూర్తి చేశాను ఓ అని చెప్తున్నాడు అక్కడ విశాఖపట్నంలో నా కొడకల్లాల సిక్కులు లంచావు ఉంటే ఎన్ని పనులు చెప్పడం ధైర్యంగా వచ్చి దేరాల మధ్యని ప్రెస్ మీట్లో చెప్పడం కాదు ఇటువంటి పబ్లిక్ మీటింగ్లో వచ్చి నారా పక్కన నుంచో పెట్టుకుని చెప్పు ధైర్యుడు చెప్పు ఏమనంటే నేను కడప పులి అంటాడు కడప పులి కాదు పిల్లి కూడా పనిచేయడు కడప పిల్లి కూడా కాదు ఎందుకు జగన్మోహన్ రెడ్డి జనం అంతా నాతో ఉన్నారు కదా మరి పోలీసులు చుట్టుపెట్టుకేందుకు ఎంత జనంలోకి ఎప్పుడన్నా జనాల్లోకి వస్తున్నాయి పద్దెని జనం అంటే ఎందుకు భయం పడుతున్నావు ఇటుపక్క డేరాలు అటుపక్క డేరాలు రెండు వేల మంది పోలీసులు కాపలా ఇకి పొట్టి నా కొడుకు ఎంత మళ్ళీ జనాల్లోకి ఎందుకు రాలేపోతున్నావు ఆరు కిలోమీటర్లు వెళ్ళాలంటే హెలికాప్టర్లు వెళ్తున్నాడు ఇప్పుడు అప్పుడు కాదు పాదయాత్ర చేయండి దమ్ముంటే ఇప్పుడు చేయండి రా పాదయాత్ర మీకు చేయలేదు దమ్ము లేదు ఎందుకంటే చేసిన మాట ఒకటే ఉందా అన్ని కార్యక్రమాలు చేసా అంటున్నాడు పోలవరం ఎక్కడుంది చేసేవా పోలవరం అది మాట తప్పడం కాదా మడవం తిప్పడం కాదా చెప్పు జగన్మోహన్ రెడ్డి కడప పులే అంటాడు మళ్ళీ ఎప్పుోసారి ఇవాళ స్పెషల్ స్టేటస్ ఎంపీలు గెలిపించండి ప్రధానమంత్రి మెడలు వంచిస్తా అన్నాడు రాజమండ్రిలో మీ ఎంపీలు గెలిపించారు ఎన్నిసార్లు వెళ్ళారు ప్రధానమంత్రి దగ్గరికి ఈడు మా ముఖ్యమంత్రి కలిపి పద్దెనిమిది సార్లు వెళ్ళారు ఢిల్లీ పద్దెనిమిది సార్లు వెళ్ళాడండి వెళ్ళినప్పుడల్లా వెళ్ళిపోతే గదిలోకి వెళ్తాడు తలుపులీసుకుంటాడు ఇరవై నిమిషాలు మాట్లాడతారు లోపల ప్రధానమంత్రికి ఇద్దరు బయటకు వస్తాడు సాధారణంగా ఏ ముఖ్యమంత్రి అని ప్రధానమంత్రి కలిసి బయటకు వచ్చి ఎందుకు కలిసాం ఏ అడిగాం ఏం మాట ఇచ్చాడో ప్రశ్నలకు చెప్పాలా చెప్పడు అలా ఊటుకుంటూ పోతాడు ముఖ్యమంత్రి పద్దెనిమిది సార్లు ప్రధానమంత్రి కలిసే కదా ఏం సాధించావు మెడలు ఉంచేస్తా ఉన్నా కదా లోపలికి వెళ్ళి ఏం మాట్లాడావు కాళ్ళు పిసికెత్తనావా ఇంకేమీ పిసికెత్తనా ఎందుకేదో ప్రధానమంత్రికి దగ్గరికి స్పెషల్ లో మళ్ళీ ప్రజలు మోసం చేయడం కదా ఉద్యోగస్తులు ఎంత మోసం చేసాడండి సిపిఎస్ అన్నావు తమ్ముడు వచ్చిన నెలలోనే సిపిఎస్ అన్నావా లేదా ఐదు సంవత్సరాలు అయిపోతుంది సిపిఎస్ వచ్చేసావా అది మోసం కదా ఈ ఉద్యోగ సంత సుమారు అరవై లక్షల మంది ఉన్నారు రాష్ట్రంలో ఉద్యోగస్తులు వీళ్ళందరినీ మోసం చేశాడు జగన్మోహన్ రెడ్డి ఆ ఉద్యోగ సంతని కోరుతున్నాను ఈ వ్యాధి వేదిక ద్వారా మిమ్మల్ని మోసం చేశాడు నా కొడుకు ఇప్పుడు ఎలక్షన్ లో వాడికి ఓటు చంద్రబాబు నాయుడు పార్టీకి తెలుగుదేశం పార్టీ ఓటేసి వాడి మీద కక్ష సాధింపు చేయవలసిన బాధ్యత ఈ రోజు అరవై లక్షల మంది ఉద్యోగస్తుల మీద కూడా ఉందని చెప్పి వాళ్ళు తెలియజేస్తాను మీ డబ్బులు తినేశాడు మీకు ఇవ్వాల్సిన డబ్బులు ఇవ్వలేదు ఈ పోలీసులు ఉన్నారు పోలీసులు కూడా చెప్తాను ఇవాళ గంగోడుకి మీరు కాపల కాడి పెట్టయా గంగోడు ఏం చెప్తే చేస్తారా మీరు ఇక్కడ రాజమండ్రిలో సిఐడి డిపార్ట్మెంట్ ఉంది వీళ్ళు కూడా బానిషులు అయిపోయారు సిఐడి అంటే ఆ రోజులో చిన్నతనంలో సిఐడియా బా ఏం డిపార్ట్మెంట్ రా వాళ్ళు మేము అటువంటి సిఐడి డిపార్ట్మెంట్ ఇవాళ పని పనిచేస్తున్నారు తొత్తుల్లో పనిచేస్తున్నారు నా మీద పదహారు కేసులు పెట్టారు సిఐడి డిపార్ట్మెంట్ ఎందుకు పెట్టారు పదహారు కేసులు నేను ఏం తప్పు చేశాను పెట్టారండి కక్ష సాధి మాట్లాడకూడదు ఎవడు మాట్లాడకూడదు వారికి సిక్కి లేదు ఈ సిఐడి డిపార్ట్మెంట్ సిక్కి లేదా పోలీస్ ఆఫీసర్లు మీరు బానిసలు కాదు ఏం పీకే పదహారు పదహారు కేసులు పెట్టారు ఏం పీకే నన్ను ఏం పీకారయ్యా ఈ పద్ధతి కాదని చెప్పి మనం చేస్తున్నప్పుడు ఆఫీసర్లు కూడా వీళ్ళంతా మోసం అమ్మా అంతా మోసం రెండు మూడు విషయాలు చెప్తా ఫ్యాన్షన్ ఎవరు ఇచ్చారండి మొట్టమొదటి రాష్ట్రానికి గుర్తుందా ఎన్టీ రామారావు గారు ఆ రోజు ఫ్యాన్షన్ నెలకు ముప్పై ఐదు రూపాయలు దాన్ని చంద్రబాబు నాయుడు గారు పెంచుకుంటూ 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 వెళ్ళారు ఉన్న మాట చెప్పాలి మధ్యలో కూడా పెద్ద ఆయన రాజశేఖర రెడ్డి గారు కూడా రెండు వందల రూపాయలు ఎందుకు పెంచారు మాట చెప్పాలి కదా మనం మన ఎలక్షన్ నాడికి మనం రెండు వేలు చేసాం మన ఎలక్షన్లో మనం అన్నాం ఏం గెలిస్తే మూడు వేలు ఇస్తా అన్నాం ఈ దుర్మార్గుడు కూడా మూడు వేలు చెప్పాడు జనం నమ్మారు వాడికి ఓటు వేసారు మాకు ఓటు వేయలేదు కానీ ఏం మోసం చేశాడు తెలుసా అమ్మా మీకు ఒకసారి మూడు వేలు ఇచ్చాడా రెండు వందల యాభై ఒకసారి రెండు వందల యాభై ఒకసారి రెండు వందల యాభై ఒకసారి పెంచుకుంటూ వెళ్ళాడు దీని వల్ల మీ అందరికి ఎంత బొక్క అయిందో తెలుసా ఇప్పుడు లెక్కలేసారా మీరు ఇప్పుడు పత్రిక వెళ్ళి లెక్కలు వేసారా ఒకేసారి మూడు వేలు ఇస్తే మీకు ఎంత వస్తుంది డబ్బు దప్పుడుగా రెండు వందల యాభై రెండు వందలు పచ్చని వల్ల మీకు ఎంత బొక్క అయిందో ఒకసారి మీరు లెక్క వేసుకుంటే ఇరవై ఏడు వేల ఐదు వందల రూపాయలు బొక్క పెట్టాడు నా కొడుకు అటువంటి మోసగాలుగా మనం ఓటేస్తాం ఆడవాళ్ళు భర్తలు ఆడవాళ్ళకి ముసలి వాళ్ళకి మోసం చేసిన నా కొడుకి ఓటేస్తే ఇంకా ధర్మం ఉంటుందమ్మా ఒక్కసారి ఆలోచించవలసిన అవసరం ఉంది ఇలా చూసే అందుకే అనేక కార్యక్రమాలు చెప్తే చాలా టైం చాలా ఎక్కువ అవుతుంది కంట మాట్లాడగలం చెప్పగలం దాని సమాధానం కూడా చెప్పలేదు రెండో విషయం మన పొలాలు ఉన్నాయి ఇక్కడ చాలా మంది అంత రైతులు ఇక్కడ ఉన్నారు అంత రైతులకు వ్యవసాయం చేసేవాళ్ళు కదా నూటికి ఎనభై మంది అందరూ ఎనభై మంది నూటికి ఎనభై మంది వ్యవసాయం చేసేవాళ్ళు కదా మీ పొలాల చుట్టూ రాళ్ళు ఉన్నాయండి సర్వే రాళ్ళు ఉన్నాయా లేదా ఎందుకే సర్వే రాళ్ళు ఆ రోజులు పెద్దలు ఈ భూమి నీదురా ఈ రాళ్ళ మధ్య ఉన్న భూమి నీదిరా చెప్పడానికి కదా నీ పొలం నీ సర్వే రాళ్ళు ఈ దిక్కుమాల ఫోటో అనుకోటి ఫోటో పెట్టిన నా కొడుకు ఫోటో సర్వేరాలు మీరు ఫోటో వేస్తాడు ఎవడు రాడు మా ఫోటో నీ వేసుకోవడానికి ఉంటా ఉంది మా తాత ఫోటో ఉండాలా లేకపోతే మా నాన్న ఫోటో ఉండాలా నిల్పో దిక్కుమాల కొడకల్లారా ఈ ఫోటో నాకు అర్థం కాదు భూమి నాది రాళ్ళు మావి నీ ఫోటో ఇచ్చాడు అక్కడ ఫోటో రెండోదమ్మా పాస్ పుస్తకం ఈ పాస్ పుస్తకం ఎందుకు ఇచ్చేది మనకి ఆ రోజు పెద్దలు ఆ రోజుని ైట్లేదు ఇది మీ భూమి అని దాని మీద బొమ్మ ఉంటుంది మూడు సింహాల బొమ్మ అది గవర్నమెంట్ ముద్ర స్టాంప్ ఈ దిక్కుమాల నా కొడుకు వచ్చి ఆ స్టాంప్ తీసేసి ముద్ర తీసి ఈ నవ్వు కోతిపకంలా పెట్టుకొని ఇంకో ఫోటో ఫోటో ఒకటండి ఎందుకు మాట్లాడకూడదు మనం భూమి ఎవరిదండి భూమి అంత కదా నీ తాత ఇచ్చాడా నీ బాబు ఇచ్చాడా ఈచ్చాడా మనకు పుస్తకం మీద ఈడి బొమ్మండి సిక్కు లజ్జ ఉంటుంది నా కొడుకు ఈ వేళకి ఒకసారి ఆలోచన అవసరం ఉంది మీకు విషయం చెప్తానమ్మా మన విశాఖపట్నం వెళ్ళాను నేను ఒక ఆడబిట వచ్చింది నా దగ్గరికి వాటర్ పడిన నా ఎక్కడి నుంచి వచ్చింది ఎవరు చెప్పారు ఏడు పద్ధతిన్న వచ్చాడు బాబు నాకు మా అమ్మాయి పెళ్ళి రెండు లక్షల రూపాయలు అవసరం పాస్పోర్ట్స్ తీసుకొని బ్యాంక్ దగ్గరికి వెళ్తాడు ఇవ్వట్లేదు బ్యాంక్ మేనేజర్ అన్నారు నేను మేనేజర్తో ఫోన్ చేశా ఎందుకు ఇవ్వట్లేదు అంటే పాస్పోర్ట్ ఈ కాదండి అన్నారు ఈ నాదే అంటారు అది లేదండి ఆ బొమ్మ ఏరుంది జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మ ఉంది అది ఎందుకు ఇస్తానని అంటాడు ఆడి బొమ్మ ఉంటే నేను ఎందుకు ఇస్తానని అంటాడు మేనేజర్ అప్పుడు అయితే సాక్షాంతకం అయితే కానీ ఇచ్చేయడం కాదు వేరు మన పుస్తకం మీద ఈడి బొమ్మ బొమ్మని అడుగుతున్నాను మిమ్మల్ని అందరినీ కూడా ఇది కూడా మనం అడగకపోతే ప్రజాస్వామ్యంలో మనం ఎందుకమ్మా ఇటువంటి దుర్మార్గుడిగా మనం ఓటేస్తాం అసలు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది మూడోదమ్మా ఏదో వ్యాపారంలోనో వ్యవసాయంలో ఒక ఐదు ఆరు లక్షలు మిగిలింది నాకు నేనేమనుకుంటాను రాజమండ్రిలో బోన్ ఏరియా అని చెప్పి పది సెట్లు భూమి కొనుక్కుంటారు ఇక్కడికి వచ్చి ఆ పది సెట్లు భూమి రిజిస్ట్రేషన్ చేసుకుంటారు ఆఫీసులో ఒరిజినల్ మనకి ఒకట మనకి మన వాళ్ళు చేసిన పేపర్లు ఆడేవాడు ఉంచుకోవడానికి ఎప్పుడైనా మీరు ఆలోచించారా మీరు ఆలోచించారా ఈ వేది మీ పెద్దలందరూ ఇప్పుడు ఆలోచించారా మన రిజిస్ట్రేషన్ పేపర్లు ఆడవడానికి ఉంచుకోవడానికి నా డబ్బుతో కొడుకున్నా నేను రిజిస్ట్రేషన్ చేసుకున్నా నా రిజిస్ట్రేషన్ పేపర్లు ఇవ్వడం నా కళ్ళు దాచుకోవడానికి నాకట ఈ జెరాక్స్ పేపర్లు ఇస్తాడండి అంటే జనాబు ఈ ఒరిజినల్ అన్నీ కలిపి పోగుబెట్టి ఎవరికో అమ్మేస్తాడండి పూలంది మన పూలన్నీ అప్పుడు సంకనాకి పోతారు మీరు అందరూ కూడా ఎవడ సంఖర ఆ రోజు సంకనాకి సంఖ్య కూడా దొరకవు మీకు ఆడు దొరకడు ఎలాగ మూడు నెలలు జైలుకి పోతాడు ఏం చేస్తాం మనం అంచేత ఓ బీసీ బీసీలు అంటే అందరూ వస్తారు నువ్వు వస్తావు వెలవడతాడు చేనేత కర్మలు వస్తారా దాని తెలివితేటెక్కి అయిపోయి రాష్ట్రంలో అయిపోయింది బీసీలు అంటే తొంభై ఎంచు కులాలు రా బాబు నూట ముప్పై ఎనిమిది కులాలు దాంట్లో అందరూ బీసీలే దాంట్లో నేను కూడా ఉంటాను సార్ రోజాగారు చెప్పండి సార్ గారి కోసం ఆ రోజా రింగిల్ రాణి దాని గురించి రింగిల్ రాణి గురించి మనకి ఎందుకండి గురించింది ఇంత పవిత్రమైన మీటింగ్ ఇది మీటింగ్ ఇది ఇటువంటి పవిత్రమైన మీటింగ్ రోజా గురించి ఎత్తుగా మనకి చెప్పండి నేను ఒకటే కోరుకుంటాను ఇది అలా పొలిటికల్ మీటింగ్ మారిపోతుంది రామ్ నాకు కూడా మైక్ పట్టుకుంటే ఏదో వస్తుంటాయి అంచేది మీరు అందరికీ ఒకటే కోరుకుంటున్నాను ఎడ్యుకేషన్ లేదు మన కుటుంబ ఉద్యోగాలు లేవు ఫ్యాక్టరీలు లేవు మొత్తం పారిపోయారు ఇక్కడి నుంచి మళ్ళీ రాష్ట్రం బాగుండాలన్నా మన పిల్లల భవిష్యత్తు బాగుండాలన్నా మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు రావాల్సిన అవసరం ఎంతైనా ఉంది అది మీరు అందరూ గమనించండి రెండో విషయం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారి కోసం అయ్యన్న పౌజిక కోసం పుచ్చి చేతుల కోసం తెలుగుదేశం పార్టీ వెళ్ళాలి కాదు ఈ రాష్ట్రం కోసం ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం మన పిల్లల భవిష్యత్తు కోసం మీరందరూ కూడా తెలుగుదేశం పార్టీని గెలిపించవలసిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంలో మనం చేస్తున్నాను వీళ్ళు బీసీలు ఉన్నారు చెప్పి బాబు చెప్తున్నారు ఉన్నారు అందరికి కూడా ఆ రోజు బీసీలు అంటే గౌరవం ఇచ్చింది ఎవరండి పెద్దయింది కదా మారాడు వాళ్ళందరినీ కూడా పిలిపించి